హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక నిషా సంతోషంతో, ఆంటీ ఈరోజు నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఇంకొద్ది రోజుల్లో ప్రేమ్తో నాకు పెళ్లి జరగబోతుంది. అవును నిషా, ఇంకొద్ది రోజుల్లో ప్రేమ్ నీ వాడైపోతాడు. ఆ తర్వాత మీరు హనీమూన్ ట్రిప్కి ఎంజాయ్ చేయండి. అవునత్తయ్య, మీరు చెప్పేది కూడా నిజమే. ప్రేమ్, మీ అమ్మ చెప్పింది బాగుంది కదా. మరి మనకు పెళ్ళయ్యాక ఎక్కడికి వెళ్దాం ప్రేమ్? ఇక ప్రేమ్ బాధపడుతూ, అంటే అది నిషా, నీకు నచ్చిన ప్లేస్కి వెళ్దాం సరేనా? అవునా ప్రేమ్, చాలా సంతోషంగా అనిపిస్తుంది. సరే నిషా, కాస్త నాకు పనుంది, నేను ఇప్పుడే వస్తాను. అలాగే శ్రీవారు, మీరు వెళ్ళి మీ వర్క్ను చూసుకోండి. ఇక నేను కూడా నా పనులు చూసుకోవాలి. ఏ చామంతి, ఒకసారి ఇలారా. ఏంటమ్మగారు చెప్పండి. కాస్త నాకు జ్యూస్ తీసుకొనిరా. అలాగే అమ్మగారు, ఇప్పుడే తీసుకొస్తాను. ఇక చామంతి జ్యూస్ ఇవ్వగానే నిషా కావాలనే తన చీరపై జ్యూస్ పోసేసుకొని, ఏంటే అసలు నువ్వేమనుకుంటున్నావు? అసలు నువ్వు నా ఎంగేజ్మెంట్ చీర మీద ఎందుకు జ్యూస్ పోసావు? నువ్వు కావాలనే కదా ఇలాంటి కక్ష కట్టా? అయ్యో అమ్మగారు, నేను కావాలని పోయలేదు. చూసారా అత్తయ్య ఎంత పనిచేసిందో? చామంతి కావాలని జ్యూస్ నా చీర మీద పోసింది, ఇప్పుడేమో కావాలని పోయలేదని చెప్తుంది అత్తయ్య. ఇక రమాదేవి కోపంతో చామంతి చెంప పగలగొట్టి, అసలు నువ్వు ఏమనుకుంటున్నావే? ఈ చీర కాస్ట్ ఎంతో తెలుసా? లక్ష రూపాయలు. అయినా నువ్వు చీరని ఎప్పుడైనా కట్టావా? ఇలాంటి చీర కట్టే స్తోమత లేదు, కానీ నా కోడల మీద చీర పోయడానికి నీ మనసులా వచ్చిందే. అయ్యో అమ్మగారు, నేను కావాలని చేయలేదు. మీ కాలు పట్టుకుంటాను అమ్మగారు, నేను ఎలాంటి పొరపాటు చేయలేదు అని చామంతి రమాదేవి కాళ్ళను పట్టుకోగానే ఇదంతా ప్రేమ్ చూసి ఏం చేయలేక బాధపడుతూ ఉండిపోతాడు. చామంతి, నీ స్థానం ఏంటో నీకు అర్థమైంది కదా. నీ స్థానం ఎప్పుడు నా కాళ్ళ కింద ఉండాలి. నువ్వు గనుక ఎప్పుడైనా నక్కబుద్ధి చూపించాలనుకున్నావో నేనేం చేస్తానో నాకు బాగా తెలుసు. నీకు ఎవరు దొరకనట్టుగా నా కొడుకునే ప్రేమిస్తావా? అసలు నీకెంత ధైర్యమే? అమ్మగారు, ప్రేమ్ బాబు మీ చిన్న కొడుకని తెలీదు. ఏంటే అసలు నువ్వేమనుకుంటున్నా? నా ప్రేమ్ నా చిన్న కొడుకని నీకు తెలీదా? ఎన్నిసార్లు నా కొడుకుని పిలిచాను, నీకు తెలుసు, చూసావు కూడా. కానీ తెలియనట్టుగా ఎంత యాక్టింగ్ చేస్తున్నా? నా కొడుకును వలలో వేసుకుని ఇంటికి కోడలవుదామనుకున్నావా? ఏ దృష్టితో నా కొడుకును ప్రేమించావే? అయ్యో అత్తయ్య, నేను చెప్తాను. ఈ పనిది ఏ దృష్టితో ప్రేమించిందంటే ఆస్తి గురించి ప్రేమించింది. అందుకే నా ప్రేమ్ని బుట్టలో వేసుకుంది అత్తయ్య. ఇక చామంతి ఏడుస్తూ, అమ్మగారు నేను అలాంటి దాన్ని కాదు. నాకు ఉప్పు తినే విశ్వాసం ఉంది. ఆస్తి అంతస్తుల మీద నేను ఎప్పుడూ ఆశ చూపను. నిజంగా చెప్తున్నాను అమ్మగారు, మా అమ్మ మీద ఒట్టేసి చెప్తున్నాను. ప్రేమ్ బాబు మీ చిన్న కొడుకు నాకు తెలీదు. చంద్రికత్త చెప్తేనే తెలిసింది. ఇక రమాదేవి నవ్వుతూ, ఇప్పుడు తెలిసింది కదా, నా కొడుకు జోలికి రావద్దు, నా కొడుకునితో మాట్లాడద్దు. ఏదైనా తేడా వచ్చిందో నిన్ను మీ అమ్మని ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తాను. అలాగే అమ్మగారు, మీకు నచ్చినట్టుగా ఉంటాను.
ఇంకా దిష్టి బొమ్మలా ఇక్కడెందుకున్నావు, వెళ్ళిపోయి ఇక్కడి నుంచి. ఇక చామంతి ఏడ్చుకుంటూ బయటికి వెళ్ళి ప్రేమ్ కోసం రాసిన ప్రేమ లేఖను చించేసి, నేనెందుకు ఇంత పెద్ద తప్పు చేశాను? ఏకంగా రమాదేవి అమ్మగారి చిన్న కొడుకుని ప్రేమించానా? ఇన్ని రోజులు ప్రేమ్ బాబు కూడా నన్ను మోసం చేశాడు. ప్రేమ్ బాబును గుడ్డిగా నమ్మాను, నా వాడనుకున్నాను. నా కళ్ళు గప్పి నన్నే ఇంత మోసం చేస్తాడా అనుకుంటూ చామంతి ఏడుస్తుంటే ఇంతలో చిట్టి వచ్చి, చామంతి నువ్వు తప్పుగా అనుకుంటున్నావు, ప్రేమ్ నిన్ను గాఢంగా ప్రేమిస్తున్నాడు. లేదు చిట్టి, ఎవరిని నమ్మాలనో ఎవరిని నమ్మకూడదో నాకు అర్థం కావట్లేదు. అయినా చిన్నబాబుకి మనసు ఉన్నా లేనుడే, అందుకే కదా నాతో అబద్ధాలు చెప్పి నన్ను ప్రేమించాడు. చూడు చామంతి, ఈ చిట్టి ఎప్పుడు తప్పు చెప్పడు. నువ్వు ప్రేమిస్తున్నావో లేదో తెలీదు, కానీ ప్రేమ్ బాబు నిన్ను తప్పకుండా ప్రేమిస్తున్నాడు. మరెందుకు చిట్టి నన్నెందుకు మోసం చేశాడు? రమాదేవి అమ్మగారి చిన్న కొడుకన్న విషయం ఒక్కసారైనా చెప్పొచ్చు కదా. మరి నా దగ్గర ఈ విషయాన్ని ఎందుకు దాచాడు చిట్టి? నేను చెప్పనా చామంతి, అమ్మగారి చిన్న కొడుకని తెలిస్తే నువ్వు మాట్లాడవేమోనని, నువ్వు దూరం పెడతావేమోనని భయంతో ఈ విషయాన్ని చెప్పలేకపోయాడు. చామంతి గుర్తుపెట్టుకో, ప్రేమ్ బాబు నిన్ను గాఢంగా ప్రేమిస్తున్నాడు. తనని మిస్ చేసుకోకు చామంతి. లేదు చిట్టి, నువ్వు చెప్పేది నాకు నమ్మబుద్ధి కావట్లేదు అనుకుంటూ చామంతి ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది. ఇటు ఏమో ప్రేమ్ బాధపడుతూ బాల్కనీ దగ్గరికి రాగానే ఇక చామ్ పడేసిన పేపర్లను చూసి, ఇవి చామ్ రాసిన పేపర్లాగే ఉన్నాయి అనుకుంటూ పేపర్ని ఓపెన్ చేసి చూడగానే, అంటే చామ్ నన్ను ప్రేమిస్తుందా? నీ మనసులో నా మీద ప్రేమ ఉంది అంటే చామ్ నువ్వు నన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నావని తెలిసిపోయింది. I love you చామ్, నిన్ను నిన్ను వదులుకోలేను, నాకు నువ్వు కావాలి చామ్ అనుకుంటూ ప్రేమ్ ఏడుస్తుండగా ఇంతలో నిషా వచ్చి, ఏంటి ప్రేమ్ నీ చేతిలో ఏదో లెటర్ ఉంది అంటే, అది నిషా వేస్ట్ పేపర్, దాన్ని పడేస్తున్నాను అంతే. ఓహో అవునా ప్రేమ్, సరే అయితే ఈ విషయాన్ని పక్కకు పెట్టు. మరి నేనేమో నీ దగ్గరికి వస్తుంటే నువ్వేంటి ప్రేమ్ దూరంగా వెళ్ళిపోతున్నావు, ఎందుకు సాడ్గా ఉన్నావు ప్రేమ్? మరి నేనంటే నీకు ఇష్టం లేదా? అంటే నిషా నువ్వంటే నాకు చాలా ఇష్టం. మరి నేనంటే ఇష్టమైనప్పుడు నన్ను ఎందుకు టచ్ చేయట్లేదు చెప్పు ప్రేమ్? నువ్వు నాతో ఉండట్లేవని మీ అమ్మకి చెప్పమంటావా? ఇక ప్రేమ్ కోపంతో, నిషా నిన్ను ముట్టుకోవాలనిపించట్లేదు, నాకు నా చామ్ కావాలి, చామ్ని ప్రేమిస్తున్నాను, నా చామ్ని తప్ప నేను పరస్త్రీని ముట్టుకోను. అంటే ఏమంటున్నావు ప్రేమ్, నువ్వు ఇంకా చామంతిని మర్చిపోలేదా? అంటే నన్ను పరస్త్రీ అంటావా? ప్రేమ్ ఒక్క విషయం చెప్పు, అసలు నీకు మగతనం ఉందా లేదా? ఇది విని ప్రేమ్ కోపంతో నిషా చెంపా పగులుగొట్టి, అసలు నువ్వేమనుకుంటున్నావు నిషా? నీ కళ్ళకు నేను కామాంధుల్లా కనబడాలనుకుంటున్నావా? నేనేంటో నా వ్యక్తిత్వం ఏంటో నా గురించి ఏంటో నాకు బాగా తెలుసు నిషా. నువ్వన్న మాటలకు నేను పౌరుషంతో నిన్ను ముట్టుకోవాలని చూసావు కదా, నా మనసులో కేవలం చామ్ మాత్రమే ఉంది, అది గుర్తుపెట్టుకో నిషా. ఏంటి ప్రేమ్, మళ్ళొకసారి చెప్పు. అంటే నీ మనసులో ఆ పని మనిషి ఉందా? ఈ విషయాన్ని మరి మీ అమ్మకు చెప్పమంటావా ప్రేమ్? చెప్పు నిషా, నువ్వు గనక మా అమ్మకు చెప్తే ఈ ప్రేమ్ అనేవాడే ఉండడు. ఇది విని నిషా టెన్షన్ పడుతూ, ప్రేమ్ ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? నేను నిన్ను ప్రాణంగా ప్రేమిస్తున్నాను, నా మాటల్ని అర్థం చేసుకో. అయినా ఆ పని మనిషిని ఎందుకు ప్రేమిస్తున్నావు? ఆ పని మనిషి నీకు ఏం మందు పెట్టింది? నీకు నేను అంత ప్రేమను చూపిస్తున్నాను కదా, మరి నా మీద ఎందుకు ప్రేమను చూపించలేకపోతున్నావు? ఇక ప్రేమ్ ఏడుస్తూ, నిషా నా బాధను అర్థం చేసుకో. నాకెందుకో తెలీదు కానీ నా చామ్ మాట్లాడితే చామ్తోనే ఉండాలనిపిస్తుంది. ఏదో తెలియని ఆనందం, ఉత్సాహం ఇలా అనిపిస్తుంది. కానీ నిషా, నీతో నాకు ఉండాలనిపించట్లేదు. నువ్వైనా నా ప్రేమను అర్థం చేసుకొని మా ఇద్దరిని ఒకటి చేయి నిషా. ఇక నిషా కోపంతో, అసలు నువ్వేమనుకుంటున్నావు ప్రేమ్? నాకు అది కావాలి అనుకుంటే అది కావాలి, అది దొరికేంత వరకు నేను ఎంత దూరమైనా వెళ్తాను. అలాంటిది ప్రేమ్, నిన్ను దక్కించుకోవడం కోసం నేనెంత దూరమైనా వెళ్తాను. నువ్వు కూడా నాకు కావాలి ప్రేమ్. ఆ చామంతిని వదిలేసేయి. ఇన్ని రోజులు మీరిద్దరు ప్రేమించుకున్నారు, ఆ విషయాన్ని కూడా నేను మర్చిపోతాను. ఇప్పుడు మనిద్దరం కొత్త జీవితాన్ని స్టార్ట్ చేద్దాం, సరేనా ప్రేమ్? ఇది విని ప్రేమ్ ఏం మాట్లాడలేక మౌనంగా ఉండిపోతాడు. ఇటు ఏమో రమాదేవి సంతోషంతో, అమ్మయ్యా నా ప్రేమ్కు నిషాకు ఎంగేజ్మెంట్ జరిగిపోయింది. ఇక చామంతిని ఎక్కడ వంచాలో అక్కడ వంచాను, ఇక నాకు ఎలాంటి టెన్షన్ లేదు అనుకుంటూ రమాదేవి సంతోషపడిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.